హలో అండి, ఈ వీడియోలో నేను Rule of 72 గురించి మాట్లాడదామని అనుకుంటున్నా. Rule of 72 ఏంటంటే, మన పైసలు ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపాయలు 200 గానికే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? Okay, we will see that in the Google Sheets. All right, let's get started with rule of 72. So for example asset. Okay, asset అంటే ఏంటంటే, what is an asset? Asset is something which makes us money. Like asset అంటే మనకు డబ్బులు తెచ్చిపెట్టేది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫిక్స్డ్ డిపాజిట్లో పైసలు వేస్తాం, ఓ 100 రూపాయలు, అది సంవత్సరానికి 6 రూపాయలు మనకు తెచ్చిస్తుంది, అది మన అసెట్. మనకు ల్యాండ్ ఉందనుకోండి, దాని మీద రెంట్ వస్తే అది మన అసెట్, అది మనకు పైసలు తెచ్చిపెడుతుంది, అది అప్రిషియేట్ కూడా అవుతుంది వాల్యూ. 1,00,000 రూపాయలు ఉన్నది నెక్స్ట్ ఇయర్ 1,10,000 అట్లా అవుతుండొచ్చు. సో అది కూడా మన అసెట్. అసెట్ కానిది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ కార్ మీద మనం ఈఎంఐ కట్టాల్సి వస్తుంది. సో మన చేతిలోకి వెళ్ళి పైసలు పోతున్నాయి, అది అసెట్ కాదు. ఓకే, అసెట్ తర్వాత ఇప్పుడు రేట్ ఆఫ్ రిటర్న్ అని పెట్టుకుందాం సింపుల్గా. ఓకే, రిటర్న్ ఎంత వస్తుంది ఆ అసెట్ మీద మనకు, number of years to double. Okay, for example అసెట్లో fixed deposit పెట్టుకుందాం. ఓకే, ఈ ఫిక్స్డ్ డిపాజిట్ యావరేజ్గా ఎంత ఇస్తుంది రిటర్న్? ఒక 6% ఇస్తుంది యావరేజ్గా. కొన్ని బ్యాంక్స్ 7 ఇస్తాయి, 8 ఇస్తాయి, కానీ యావరేజ్గా 6% తీసుకుందాం. ఇప్పుడు ఈ రూల్ని అప్లై చేద్దాం. Rule of 72 ఏంటంటే 72, సో 100 రూపాయలు పెట్టినాం అనుకోండి ఫిక్స్డ్ డిపాజిట్లో, 200 కానికే 6% రేట్ ఆఫ్ రిటర్న్తో ఎన్ని సంవత్సరాలలో అవుతుంది? ఓకే, 72 డివైడెడ్ బై 6 12, 12 సంవత్సరాలు పడుతుంది. చూపిస్తా. ఈక్వల్ టు 72 డివైడెడ్ బై 6 అయిపోయి 12 ఇయర్స్లో మన పైసలు ఫిక్స్డ్ డిపాజిట్లో పెడితే డబల్ అవుతాయి. నెక్స్ట్ ఇంకా వేరే అసెట్ తీసుకుందాం. నెక్స్ట్ అసెట్ Gold తీసుకుందాం. దీనికోసం నేను ఆల్రెడీ కొంచెం ఇది ఓపెన్ చేసి పెట్టినుండే. ఇది అసెట్ క్లాస్, ఇది average return per year over the long run. Okay, fixed deposit 6% ఇస్తుంది, Gold 8% ఇస్తుంది. Okay, gold approximately 8% per annum, సంవత్సరానికి 8% ముంగడిపోతుంటుంది అది. ఓకే, ఇప్పుడు Rule of 72 దీనికి అప్లై చేద్దాం. 72 డివైడెడ్ బై 8, నాకు కూడా అంత మ్యాథ్ రాదు, దీంట్లో వేసేద్దాము. 9 ఇయర్స్లో గోల్డ్లా మనం ఇన్వెస్ట్ చేస్తే 100 రూపాయలు 200 కానికే 9 సంవత్సరాలు పడుతుంది. సో అది. అండ్ నెక్స్ట్ Gold అయిపోయింది. Next real estate.
Real estate example, real ఎస్టేట్కి approximately 9%. సరే, to keep it easy will go with 10%. Real ఎస్టేట్లో 100 రూపాయలు పెడితే సంవత్సరానికి 10% వస్తుంది, అంటే 110 రూపాయలు అయితే నెక్స్ట్ ఇయర్ అట్లా. సో ఆ 100 రూపాయలు డబల్ కానికే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? 72 డివైడెడ్ బై 10, ఇదైతే math very easy. 72 divided by 10 is 7. 72 divided by 10, 7 ఇయర్స్లో డబల్ అవుతాయి పైసలు. Okay, now stocks. స్టాక్స్లో అప్రాక్సిమేట్లీ మనకు 12% పర్ యానం వస్తుంది ఇండియాలో. Okay, will go with 12% here. All right, so 72 divided by 12 is 6. 6 ఇయర్స్లో మన పైసలు డబుల్ అవుతాయి. చూడండి, ఫిక్స్డ్ డిపాజిట్లో పెడితే 12 సంవత్సరాలు అవుతాయి డబ్బులు డబల్ కానీకే. గోల్డ్లో పెడితే అప్రాక్సిమేట్లీ 9 ఇయర్స్, రియల్ ఎస్టేట్లో పెడితే అప్రాక్సిమేట్లీ 7 ఇయర్స్, స్టాక్స్లో పెడితే అప్రాక్సిమేట్లీ 6 ఇయర్స్. షార్టెస్ట్ టైం ఏది? స్టాక్స్లో. అందుకోసం అందరు స్టాక్స్ అంకెల వాడతారు పెద్ద. యా, సో that ఇప్పుడు దీని అప్లికేషన్ వేరే విధంగా చేద్దాం. ఓకే, మనం ఇప్పుడు ఇయర్ 2025లో ఉన్నాం. ఓకే, ఇక్కడ ఒక చిన్న అడిషన్ చేస్తా. సంతోష్ పోర్ట్ఫోలియో, నేను 15% కొడతా అనేది నా over estimation, whatever. I think I can make 15% per annum. Okay, with that, which means 72 divided by 15 is approximately 5. So I will take approximately 5 years to double my money. All right, with that said, so 5 years లో నా పైసలు డబల్ చేస్తా ఇయర్. సో అమౌంట్ let's say మనం 2025లో 1 రూపీతో స్టార్ట్ చేసినాం. ఓకే, ఒక 50 ఇయర్స్ వేద్దాం. ఓకే, 2030, 2075 వరకు 50 ఇయర్స్ అవుతుంది అనమాట. సో ఈ 1 రూపీ 5 ఇయర్స్లో నేను డబుల్ చేస్తున్నా. ఓకే, which means 2025లో ఉన్నాం, 2030కి 5 ఇయర్స్ అయిపోతాయి. సో ఈ 1 రూపీ బికమ్స్ 2 రూపీస్, 1 into right. దీన్ని ఇట్లానే డ్రాగ్ చేస్తే 2025లో రూపాయి కాస్త 1000 రూపాయలు అవుతుంది. ఓకే, అప్రాక్సిమేట్లీ 1024 1000 అనుకుందాం ఇక. సో ఇప్పుడు నా పోర్ట్ఫోలియో నా పోర్ట్ఫోలియో ఎంత ఉంది, ఇది నా స్టాక్ మార్కెట్కి సంబంధించిన పేజ్. ఇక్కడ ఇది కరెంట్ వాల్యూ అని ఉంది కదా, దీంట్లో నాకు ఎన్ని ఉన్నాయంటే ఇప్పుడు 2,61,00,000 ఉన్నాయి. 2 crores 61 lakhs invested in stocks. ఇవి నా స్టాక్ మార్కెట్ అకౌంట్లో ఉన్నాయన్నమాట. ఈ పైసలు 50 సంవత్సరాలలో ఎట్లా చేంజ్ అవుతుందో చూద్దాం. Let's see it here. 2.5, దీని 2.5 crores, ఇది 5 crores అవుతుంది, ఇక్కడ 10 crores అవుతుంది, 20, 40, 80, 160. ఇక్కడ పవర్ ఆఫ్ కాంపౌండింగ్ వచ్చేస్తుంది. ఇంకా 320, 640, 1200 కోట్లు, 2500 కోట్లు. ఒకవేళ నేను 2075 వరకు బతికి ఉంటే మ్యాక్సిమం ట్రై చేస్తా. యా, ఆల్ రైట్. ఇదండి rule of 72. It simply tells us without the need of the calculator how much time it will take for our money to double. ఇప్పుడు నేను ఈ నా స్టాక్ మార్కెట్ పోర్ట్ఫోలియో చూపించినా కదండి, ఈ 2 crore 61 lakhsకి దీన్ని నేను ఎట్లా మెయింటైన్ చేస్తున్నా, గోయింగ్ ఫార్వర్డ్ నేను దీనికి ఎటువంటి రూల్స్ అప్లై చేస్తున్నా అనేది డిస్కస్ చేయాలని ఒక వీడియో చేద్దామని అనుకున్నాను. So stay tuned, take it easy, have a good one, peace.